నెల్లూరు జిల్లా కలువాయి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సిహెచ్సిగా మార్చాలని ప్రజల కోరికను స్థానిక శాసనసభ్యులు కురుగుర్ల రామకృష్ణ దృష్టికి తీసుకువెళ్లగా వారు వెంటనే స్పందించి వైద్యారోగ్య శాఖ మంత్రి మరియు జిల్లా కలెక్టర్తో మాట్లాడటం జరిగింది. దీంతో జిల్లా వైద్య శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ ఎంవి రమేష్ బృందంతో కలువాయి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని పరిశీలించారు. ముఖ్యంగా ఆరోగ్య కేంద్రంలో ఉన్న స్థలం మరియు ఇక్కడికి వచ్చే రోగుల సంఖ్య ఆధారంగా ఉంటుందని తెలిపారు. కలువాయి మండలానికి దాదాపు చుట్టూ ఉన్న నాలుగైదు మండలాల నుండి ఆరోగ్య సమస్యలు చూపించుకునేందుకు ఇక్కడికి వస్తారని, కనుక ఇక్కడ సిహెచ్సి పెట్టడంపై జిల్లా అధికారులకు నివేదిక ఇవ్వడం జరుగుతుందని వారు తెలిపారు. వారి వెంట మండల టీడీపీ పార్టీ అధ్యక్షుడు చెల్లా రఘురామిరెడ్డి, వైద్యులు Vijayalakshmi, Ramya, senior pharmacy officer Balasubrahmanyam మరియు సిబ్బంది పాల్గొన్నారు.
వరకు పాపులేషన్ ఉందో ఏంటని ఒక ప్రొఫార్మా ఇచ్చారు. ఆ ప్రొఫార్మా ఫిలప్ చేసుకుని అబ్జర్వేషన్ ఎంక్వైరీ చేసుకుంటే వచ్చి
సార్, అన్ని పరిశీలించారు సార్?
ఉమ్, అన్నీ పరిశీలిస్తున్నాము. సైట్ కూడా ఉంది, అవైలబుల్గా ఉంది సైట్ కూడా అవైలబుల్. ఈ పాపులేషన్ ఇవన్నీ కూడా బాగానే ఉన్నాయి. చుట్టుపక్కల కూడా జనాలు కూడా బాగానే వచ్చే అవకాశం ఉంది హాస్పిటల్కి, పిహెచ్సికి.
ఐదు మండలాలు.
ఐదు మండలాలు కూడా చుట్టూ ఉన్నాయి. ఇవన్నీ కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ ప్రాబ్లం ప్రపోజ్ చేస్తే అప్గ్రేడ్ చేస్తాకి.
అప్గ్రేడ్ చేస్తే ప్రజలకి ఉపయోగపడుతుంది.
కలువాయి మండల కేంద్రంలో ప్రస్తుతం పిహెచ్సి అంటే ఆరు పడకల ఆసుపత్రి ఉన్నది. ఈరోజు కలువాయి మండల జనాభా పాపులేషన్ పెరగడం వలన ఈ చుట్టుపక్కల మండలాల నుంచి ఎక్కువ మంది పేషెంట్స్ కలువాయి మండల కేంద్రానికి వచ్చి వైద్య సదుపాయం తీసుకుంటూ ఉన్నందువలన ఈ యొక్క ఆరు పడకల ఆసుపత్రి అనేది సరిపోదు. దీన్ని సిహెచ్సిగా అంటే ముప్పై పడకల ఆసుపత్రిగా మారిస్తే పేద ప్రజలకి ఎంతో అనుకూలంగా ఉంటుందనేటటువంటి ఉద్దేశంతో మేము ఇటీవల స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు కురుగొండ్ల రామకృష్ణ సార్ గారికి మా యొక్క విన్నపాన్ని ఇవ్వడం జరిగింది. వారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మేము ఇచ్చినటువంటి వినతిని వారు ఈ మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు గారికి తెలియజేయడం వల్ల ఈరోజు వైద్య సిబ్బంది లేక వైద్య శాఖ యొక్క ఆదేశాల మేరకు కొంతమంది అధికారులు ఈ యొక్క పిహెచ్సికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక వసతులు అంటే ఏరియా, చుట్టుపక్కల గ్రామ మండలాల పాపులేషను, ఈ యొక్క ఉన్నటువంటి ఈ స్థలము సిహెచ్సిగా మార్చేందుకు అనుకూలంగా ఉన్నదా లేదా అనేటటువంటి పరిస్థితులను పరిశీలించేందుకు రావడం జరిగింది. వారిని కలిసి ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితులు వాళ్ళకు వివరించి హాస్పిటల్లో ఉన్నటువంటి ఏరియాను వాళ్ళకి తెలియజేసి, అలాగే ఈ యొక్క మండలంలో అంటే గతంలో ఈ సరైన వసతులు లేకపోవడం వల్ల పాము కాట్లకి, ఇలాంటి విషపురుగుల కాట్ల వల్ల కొంతమంది యువకులు కూడా చనిపోవడం జరిగింది. అటువంటి వివరాలన్నీ వారికి తెలియజేసి అతి త్వరలో మా మండల కేంద్రానికి సిహెచ్సి వచ్చే విధంగా సహాయపడగలరని వారికి వారిని వారిని రిక్వెస్ట్ చేసుకొని ఈరోజు ఈ జరిగినటువంటి విషయాన్ని స్థానిక శాసనసభ్యులకు తెలియజేయడం జరిగింది. వారు నిన్న వచ్చినప్పుడు కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని కలువాయి మండల కేంద్రానికి సిహెచ్సి వచ్చే విధంగా తప్పక కృషి చేస్తాను, తప్పక తీసుకుని వస్తానని హామీ ఇవ్వడం జరిగింది. వారికి ఈ యొక్క ప్రభుత్వం ప్రజల యొక్క అభివృద్ధి, ప్రజల యొక్క సంక్షేమము ప్రధాన ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.